అందరికీ నమస్కారం అండి. మీరు ఇప్పుడు చూసే ఇల్లు వచ్చేసి రెండు వందల గజాలు. ఎలివేషన్ ఈ విధంగా వస్తుంది. మనకి మెయిన్ రోడ్ నుంచి ఫోర్త్ బిట్ అండి. ఈస్ట్ ఫేసు రెండు వందల గజాలు. లిఫ్ట్ కూడా ఉంటుంది. మెయిన్ రోడ్డుకి అయితే చాలా అంటే చాలా దగ్గర ఉంటుంది. మెయిన్ రోడ్డుకి ఇల్లు దొరకడం అనేది చాలా కష్టం. మెయిన్ రోడ్ అండి అది మనకి Rampalli main road, direct owner అండి. మెయిన్ రోడ్ నుంచి చూసినా కూడా మనకి ఇల్లు కనిపిస్తుంది. ఆ మెయిన్ రోడ్ అండి అది మనకి రెండు వందల గజాలు ఈస్ట్ ఫేసు. ఇల్లు అయితే చాలా బాగుంటుంది. ఫుల్ వీడియో చూడండి, మొత్తం మీకు డీటెయిల్స్ అయితే చెప్తాను. ఫ్రంట్ ఎలివేషన్ చెట్ల గట్టుకు కూడా చూడొచ్చు, గ్రిల్స్ ఇచ్చారు. గేట్ డిజైన్ చూడొచ్చు, కొత్త మోడల్ అండి గేట్ కూడా. ర్యాంపు ర్యాంపుకి కూడా మొత్తం గ్రానైట్ అండి. అలాగే గేట్ పిల్లర్స్కి కూడా గ్రానైట్. ఇది వచ్చేసి మనకి పార్కింగ్, పార్కింగ్లో ఫాల్ సీలింగ్. పార్కింగ్లో అయితే మనకి నాలుగు కార్లు అయితే పట్టేస్తాయండి. బోర్ అండి. ఇల్లు మొత్తం కూడా మనకి వాస్తుకుంటుంది. లిఫ్ట్ లిఫ్ట్ చుట్టూ కూడా గ్రానైట్ వేశారు. చాలా అంటే చాలా బాగుందండి. మెట్లు మెట్లకు కూడా గ్రానైట్, అలాగే మెట్ల కింద కూడా గ్రానైట్. మనకి మెట్ల కింద వచ్చేసి వాష్ ఏరియా వస్తుంది. ఇది వచ్చేసి వాష్ ఏరియా. మెయిన్ గుమ్మం వచ్చేసి మనకి ఈస్ట్కి ఉంటుందండి. గుమ్మం కూడా చూడొచ్చు, గ్రాండ్ లుక్ అండి. చాలా అంటే చాలా పెద్దగా బాగుంది. గుమ్మం చుట్టూ కూడా గ్రానైట్ వేశారు. ఇది వచ్చేసి మనకి సంప్ అండి. సెట్ బ్యాక్ అండి, మూడు ఫీట్ల గల్లీ. మనకి లాస్ట్లో ఒక బాత్రూమ్ కూడా ఉంటుంది బయట వారు వచ్చినప్పుడు ఆడుకోవటానికి. ఎల్ షేప్ పార్కింగ్ అండి ఇది మనకి. ఇక్కడ వాష్ ఒక వాష్ ఏరియా కూడా ఉంది. ఇక్కడైతే మనం చెట్లు పెట్టుకోవచ్చు. కింద ఫ్లోర్ అయితే మనకి గ్రౌండ్ ఫ్లోర్ అయితే మనకి రెంట్కి ఇచ్చుకోవచ్చు అండి. పైన వచ్చేసి ఓనర్స్ ఉండొచ్చు. మెయిన్ గుమ్మం వచ్చేసి ఈస్ట్కి అండి. ఇది వచ్చేసి మనకి హాలు. హాల్లో ఫాల్ సీలింగ్ డిజైన్స్ అన్నీ కూడా ఇలాగే వస్తాయండి, పైన కింద మొత్తం. నార్త్కి ఒక గుమ్మం అండి. ఇండో అండి, ఇండోకి కూడా మొత్తం గ్రానైట్ వేశారు. ఇండోలు అన్నిట్లకు కూడా చాలా అంటే చాలా బాగుంది. ఇది వచ్చేసి ఆర్చ్ అండి. ఆర్చ్ ఇలా వస్తుంది మనకి ఫైనల్ లుక్. మనకి పెయింటింగ్ పని ఒక్కటే పెండింగ్ ఉందండి. ఇప్పుడు మనం తీసుకుంటే మనకి నచ్చిన పెయింటింగ్ అయితే వేసిస్తారు. వాష్ ఏరియా అండి, టైల్స్ వేసిన దగ్గర వాష్ ఏరియా వస్తుంది. ఇది వచ్చేసి మనకి కిచెన్ అండి.
కింద అయితే మనకి డబుల్ బెడ్రూమ్ అండి. రెండు బెడ్రూమ్లు, మూడు బాత్రూమ్లు అయితే ఉంటాయండి మనకి కింద. ఇది వచ్చేసి మనకి మాస్టర్ బెడ్రూమ్ అండి. మాస్టర్ బెడ్రూమ్లో సెల్ఫ్లు, పక్కన బీరువా. ఇది వచ్చేసి మనకి బాత్రూమ్ అండి. Master bedroom bathroom, attached bathroom. Tiles కూడా చూడొచ్చు, ఫోర్ బై టూ టైల్స్ అండి, పెద్దవి. మనిషి కూడా కనిపిస్తున్నారు దాంట్లో, అంత చక్కగా ఉన్నాయి. ఇది వచ్చేసి చిల్డ్రన్స్ బెడ్రూమ్ అండి. ఫాల్ సీలింగ్, సెల్ఫ్లు అండి. పక్కన ఓపెన్ ప్లేస్లో బీరువా వస్తుంది. మనకి పైన లో రూఫ్ కూడా ఉంది, ఎక్స్ట్రా సామాన్ పెట్టుకోవటానికి. ఇది వచ్చేసి మనకి కామన్ టాయిలెట్. టైల్స్ డిజైన్ చూడొచ్చు. ఇది వచ్చేసి మనకి గ్రౌండ్ ఫ్లోర్ అండి మొత్తం. ఫస్ట్ ఫ్లోర్ అయితే చూద్దాం ఇప్పుడు మనం. లిఫ్ట్ కూడా బిల్డర్సే పెట్టిస్తారండి మొత్తం. మనకి మెట్లకైతే స్టీల్ రైలింగ్ వస్తుంది, ఇంకా పెట్టలేదు. పైన అయితే మనకి చాలా పెద్దగా ఉంటుందండి ఇల్లు. పైన ఫాల్ సీలింగ్ అండి. మనకి ఇది వచ్చేసి ఖాళీ ప్లేసు, ఇంటి ముందు కూర్చోటానికి మనకి ఖాళీ ఖాళీ టైంలో. మెయిన్ డోర్ అండి. పైన కూడా మనకి సేమ్ డిజైన్, గ్రాండ్ లుక్ అండి మొత్తం. లిఫ్ట్ సెట్ బ్యాక్ అండి. మొత్తం గోడల మీద కూడా మొత్తం గ్రానైట్ వేశారు మనకి. ఇంటి చుట్టూ కూడా మనకి మొత్తం పైన గోడలకి మొత్తం గ్రానైట్ వేశారు. చూడొచ్చు బండలు కూడా ఎలా ఉన్నాయో. ఇది వచ్చేసి మనకి హాల్ అండి. సేమ్ ఫాల్ సీలింగ్, టీవీ దగ్గర ఇలా వస్తుందండి మనకి డిజైన్. ఆ ఓపెన్ వాల్ ఉంది కదా అక్కడ కిటికీలు కూడా చూడొచ్చు, మొత్తం గ్రానైట్. ఆర్చి ఇంతకు ముందు చూపించా కదండి, అలా వస్తుంది సేమ్ డిజైన్. హాల్ చాలా పెద్దగా ఉంటుంది. డైనింగ్ అండి ఇది మనకి. టైల్స్ వేసిన దగ్గర మనకి వాష్ ఏరియా అండి. వాష్ ఏరియా కూడా చూడొచ్చు ఎంత పెద్దగా వేశారో టైల్స్, పెద్దగా ఇచ్చారు వాష్ ఏరియా కూడా మనకి. పైన ఓనర్స్ ఉండేది కదా, చాలా అంటే చాలా బాగుంటుంది. పూజ రూమ్ అండి ఇది మనకి. కిచెన్, కిచెన్లో చూడొచ్చు ఎంత పెద్దగా ఉందో సబ్జా మనకి. అలాగే అలాగే కిచెన్ ప్లాట్ఫారం కూడా చూడొచ్చు. పూజ రూమ్ అండి ఇది మనకి. వైట్ టైల్స్, గోల్డ్ పట్టి, చాలా అంటే చాలా బాగుందండి.
ఇది వచ్చేసి wash wash pay wash area. చాలా అంటే చాలా పెద్దగా ఉంది. మనకి చుట్టూ డెవలప్మెంట్ కూడా చూడొచ్చు. మెయిన్ రోడ్ అండి, వంద ఫీట్ల రోడ్డు మనకి అది. బెడ్రూమ్లు అయితే చాలా అంటే చాలా పెద్దగా ఉంటాయండి. ఇది వచ్చేసి మనకి మాస్టర్ బెడ్రూమ్. సెల్ఫ్లు, సబ్జా, పక్కన ఓపెన్ ప్లేస్లో బీరువా వస్తుంది. ఫాల్ సీలింగ్, ఫాల్ సీలింగ్లన్నీ కూడా చాలా అంటే చాలా బాగా వస్తాయండి, ఇంతకుముందు చూపించినట్టు. బాత్రూమ్ చూడొచ్చండి ఎంత పెద్దగా ఉంటుందో మాస్టర్ బెడ్రూమ్ బాత్రూమ్. చాలా అంటే చాలా పెద్దగా ఉందండి బాత్రూమ్. మెయిన్ రోడ్ అండి మనకు కనిపించేది వచ్చేసి చూడొచ్చు మెయిన్ రోడ్డు. అది వచ్చేసి మనకి రాంపల్లి మెయిన్ రోడ్ అండి. రెండు వందల గజాలండి ఇల్లు. ఈస్ట్ ఫేసు, మెయిన్ రోడ్డుకి ఇంత దగ్గర ఇల్లు దొరకడం అనేది చాలా కష్టం. చిల్డ్రన్స్ బెడ్రూమ్, సెల్ఫ్లు, ఫాల్ సీలింగ్, లో రూఫ్ అండి పైన. ఇది వచ్చేసి కామన్ బాత్రూమ్ అండి. బాత్రూంలో, పూజ రూమ్లో కూడా మొత్తం ఫాల్ సీలింగ్ చేసి ఇచ్చారు.